నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 123. సేకరణ పద్య రచన సహజ కవి డాక్టర్ inala Malleswara Rao, Tenali. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. ఒక పని కష్టమని మనం దాన్ని చేయడానికి భయపడతాం. మనం భయపడతాం గనుక ఆ పని కష్టమనిపిస్తుంది. పనియొకటి కష్టమని చేయ భయపడుదుము, మనము భయపడుదుముగాన పనియనంగా కష్టమనిపించు మనకది ఖచ్చితముగా మనసు తీరగ వినుమయ్య మల్లి మాట, మనసు తీరగ వినుమయ్య మల్లి మాట. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.